అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం క్లియరెన్స్ సేల్ అండి. ఒక కట్ శారీ ప్రైస్లో మీకు ఫుల్ శారీ అయితే వచ్చేస్తుంది.
ఒళ్ళో పెట్టుకుంటే రాదు.
అండ్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డోలా శారీస్ అండి. ఇవన్నీ కూడా డోలా శారీస్. నార్మల్గా మనం 450 పెట్టినటువంటి శారీస్ టుడే ప్రైస్ వచ్చేటప్పటికి only for the price of 399 అండి. అండ్ ఎనీ 2 శారీస్ ఫ్రీ షిప్మెంట్లో వచ్చేస్తాయి. వాంటికి ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఎక్కడైనా చిన్న మిస్ ప్రింట్ తగిలితే తగలచ్చు, అన్నిటికీ ఉన్నాయని కాదండి, దేనికి లేవని కూడా కాదు. అలా అలా మడతేసి ప్రతి దానికి బ్లౌజ్ పక్కా బ్లౌజ్ వస్తుందండి. పళ్ళులు వస్తాయి, బ్లౌజెస్ వస్తాయి. అండ్ ప్రైస్ కూడా వర్తబుల్ ప్రైస్ అండి, 399 only. Any 2 free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా మీకు ఫ్రీ షిప్మెంట్లో అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ దీనికి వచ్చేసరికి చిన్న డ్యామేజ్ అయితే ఉంది, అది కూడా ఇదిగోండి చిన్న బార్డర్లో అంచు అనమాట. ఇది అసలు మీకు ఫ్రిల్స్లోకి అట్లా వెళ్ళిపోతుంది, కనిపించదు. కానీ మేము ఉన్నది మీకైతే క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము. ఇది వచ్చేసరికి సీ గ్రీన్ అండి. క్వాలిటీ గురించి ఏం ఆలోచించదండి, ప్యూర్స్ డోలానే. అండ్ ఫ్యాబ్రిక్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ ప్రైస్ కూడా వర్తబుల్ ప్రైస్ అండి, 399కి అసలుకి బెస్ట్ కలెక్షన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్. అండ్ మంచి గ్రీన్ కలర్ విత్ సీక్వెన్స్ అండి. ఇది ఆషిమా బ్రాండెడ్లో వస్తుంది మనకి. నెక్స్ట్ వన్ అండి, ఎల్లోకి పర్పుల్ కలర్ అండి. మంచి కలంకారీ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా ఉంది. ప్రైస్ 399 ఓన్లీ అండి. ఓన్లీ 399. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి. ఇది లావెండర్ కలర్ అండి. మీరు ఒకటికి రెండు సార్లు ఇక్కడే చూసుకుని తీసుకోండి. ఇంటికి వెళ్ళాక రిటర్న్ ఆప్షన్ అయితే ఉండదండి. ఎందుకంటే మేము క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము, ఎక్కడైనా తగిలితే తగలచ్చు. అలానే ప్రతిసారికి మిస్ప్రింట్ ఉండి మాత్రం అయితే అస్సలకి ఇవ్వనే ఇవ్వనండి. నేనైతే ముందుగానే చెప్తాను, అసలు ఇవ్వనే ఇవ్వను. ఎక్కడైనా పొరపాటున ఉండొచ్చు అని ఒక మాట అంతే. మోస్ట్లీ లేవు కానీ ఒక మాట చెప్తే మంచిది కదా, అట్లాగా. ఇది వచ్చరికి రామా బ్లూ కలర్ అండి విత్ సీక్వెన్స్. చాలా బాగుంటాయి. క్వాలిటీ అయితే మాత్రం ఏం ఆలోచించాల్సిన అవసరం లేదండి. టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుంది. ఓన్లీ 399 ఓన్లీ అండి. ఫ్రీ షిప్మెంట్లో అయితే వస్తాయి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి. బెస్ట్ కలెక్షన్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. అండ్ గ్యాప్ బోర్డర్ అండి. సో గ్యాప్ బోర్డర్లో వస్తాయి. పికాక్ బ్లూ కలరు గ్యాప్ బోర్డర్లో అయితే వస్తాయి. 2 శారీస్కి మీకు ఫ్రీ షిప్మెంట్లో కూడా వస్తుంది. క్వాలిటీ అయితే అసలు అసలు చాలా అంటే చాలా బాగుందండి క్వాలిటీ. అండ్ మెహందీ గ్రీన్ అలాగా చక్కగా మీరు బల్క్లో తీసేసుకోవచ్చు. ఒక 3-4 తీసుకుని ఉంచేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఆల్మోస్ట్ మిస్ప్రింట్స్ లేవు అండ్ ఈజీ టు వేర్ అండి. ఎక్కడికి వెళ్ళినా కూడా చిన్న సింపుల్గా చిన్న అకేషన్కి వెళ్ళినా కూడా పట్టంచి వచ్చింది కాబట్టి లుక్ వైజ్ కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తాయి డోలాలు. అందుకే ఇవన్నీ 800 దాకా నడిచినటువంటి డోలాసేనండి ఇవన్నీ కూడా. ఒకప్పుడు వచ్చిన కొత్తలో 800 దాకా నడిచినటువంటి శారీస్ చాలా బాగున్నాయి. ఇది వచ్చరికి బ్రౌన్ కలరు, గ్రీన్ కలరు, మంచి కలర్ కాంబినేషన్స్ అండి. చాలా మంచి కాంబినేషన్స్ అయితే ఉన్నాయి.
సో ఇక్కడ వరకు మీకు డోలా శారీస్ అండి. ఇప్పుడు ఏమొచ్చేటి తసర్ శారీ. తసర్ ఇవన్నీ కూడా 750 పెట్టిన శారీ అండి. ఒక సింగిల్ పీసే ఉంది, సింగిల్ ఆర్ 2 పీసెస్ ఉన్నట్టున్నాయి. సో టుడే వచ్చేటప్పటికి ఓన్లీ 399 కండి, పడిన ప్రైస్ కంటే తగ్గించి పెట్టేస్తున్నాను. తసర్ మనకి చందేరి తసర్ మిక్స్డ్ కలెక్షన్ అనమాట. డిజిటల్ బ్లౌజు, పళ్ళుకి ఇలాగా టాజిల్స్ వస్తాయి. 399 ఓన్లీ. ఇది తసర్ మీద వర్క్ అండి, పడిన ప్రైస్ కూడా కాదు, బట్ 399 ఓన్లీ. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి అసలు. ఇది వీర్ బ్రాసో అండి, quality Veer brasso, 399 only, single piece available అండి. విపుల్ బ్రాండెడ్ అండి ఇవన్నీ. 599 650 పెట్టినటువంటి శారీస్, విపుల్ బ్రాండెడ్ అండి. జస్ట్ 399 ఓన్లీ. ఇవన్నీ విపుల్ బ్రాండెడ్లో వస్తాయండి. Navy blue colour Vipul branded, ఇది కూడా విపుల్లోనే వస్తుంది. మీరు ప్రతి శారీకి దీని లోగో వస్తుందండి, విపుల్ అని లోగో వస్తుంది. ప్రతి శారీకి వస్తుంది అనమాట లోగో అనేది, విపుల్ బ్రాండెడ్ వస్తుంది. అది కాదు, ఇది కూడా వేసారండి, వేసామా? Only 399 only. Semi డోలా అండి. ఇవి కూడా మనం 650, 899 ఎంత పెట్టినట్టున్నాం. ఇది మనం ఒకటే పీస్ ఉందండి, ఇంకా క్లియర్ అయిపోతుంది. సో ఒకటే పీస్ ఉంది, 500. ఇది మాత్రం 500 అండి, ఎందుకంటే సింగిల్ పీసే ఉంది, ఇక అన్నీ అయిపోయినాయి. ఇవన్నీ 899 పెట్టినటువంటి శారీస్, ఓన్లీ సింగిల్ పీస్ ఉంది కాబట్టి మీకు 500కి వచ్చేస్తుంది ఈ శారీ అనేది. అండ్ ఇప్పుడు వచ్చే డోలా శారీ, ఇది డ్యామేజ్ వచ్చిందండి. డ్యామేజ్ కూడా మీకు నేను ఒకసారి చూపిస్తాను. ఈ డోలా శారీ ఇదిగోండి, ఇది డ్యామేజ్ వచ్చిందండి, బట్ వేర్ చేస్తే కనిపించదండి. చిన్న డ్యామేజ్, సర్దుకుంటే బాగుంటుంది. కట్ శారీ ప్రైస్లో మీకు ఫుల్ శారీ అయితే వస్తుంది. నేను ఒకసారి చూపిస్తాను డ్యామేజ్ ఎక్కడ వచ్చింది అనేది కూడా. పళ్ళు పట్టుకో, ఇదిగోండి, ఇది డ్యామేజ్. పళ్ళు దగ్గరలో వచ్చిందండి, నాకు తెలిసి మడతల్లో వెళ్ళిపోతుంది. అదొకటే డ్యామేజ్, ఇంకెక్కడ డ్యామేజ్ లేదు. ఓన్లీ 299 అండి. కట్ పీస్ ప్రైస్లో ఫుల్ శారీ విత్ బ్లౌజ్. ఒక చిన్న మిస్టేక్ వచ్చింది కాబట్టి మీకు జస్ట్ 299లో అయితే వచ్చేస్తాయండి. ఈ కలెక్షన్ ఇంతవరకే ఉంది. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. బెస్ట్ ప్రైస్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. Only for the price of 399, 299, 499, 3 prices అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకొక 2-3 ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. సో ఇది వచ్చేటప్పటికి టిష్యూ అండి, గోల్డెన్ టిష్యూ 500 ఓన్లీ. అదే టెంపుల్ బార్డర్ అండి, గోల్డెన్ టిష్యూ 500 ఓన్లీ, 500 అండి, ఓన్లీ 500. టూ శారీస్కి మీకు ఫ్రీ షిప్మెంట్. అదేవిధంగా ఇది బాందేజ్ అండి, బాందిని స్టైల్ అయితే వస్తుంది. లాంగ్ ఫ్రాక్కి బాగుంటుంది, మంచి క్వాలిటీలో వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి నార్మల్గా 250 పెట్టినటువంటి శారీస్ 6 మీటర్స్ వస్తుందండి. బ్లౌజ్ రన్నింగ్లో వస్తుంది. సో ఓన్లీ 199 ఓన్లీ అండి, 199 ఓన్లీ. జస్ట్ 4 పీసెసే ఉన్నాయి. అసలు 199కి ఏం ఫ్యాబ్రిక్ కూడా రాదండి. అటువంటిది ఇదైతే వచ్చేస్తున్నాయి జస్ట్ 199కి. ఇంత మంచి కలెక్షన్ ఇవి వచ్చేస్తున్నాయి. బెస్ట్ ప్రైస్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. 4 ఉన్నాయి. స్కై బ్లూ ఉందండి, లైట్ పింక్, బ్రౌను, అదేవిధంగా గ్రే. జస్ట్ 4 పీసెసే ఉన్నాయి. ప్రైజ్లెస్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. 199కి the best collection అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా డోలా ఇంకొక 2 పీసెస్ ఉన్నాయి, అవి కూడా నేను ఒకసారి చూపించేస్తాను.
సో 199 కదండి ఇది. ఇప్పుడు వచ్చేటప్పటికి ఇదిగోండి, ఇది కూడా నార్మల్గా 550 పెట్టామండి మనం. ముగ్ధా సిల్క్ వస్తుంది, 550 పెట్టాము. టుడే ప్రైస్ వచ్చేటప్పటికి only for the price of ₹350 అండి. Single pieces are available, ₹350. And డోలాలో మనకి ఇది వచ్చరికి ఆనియన్ కలర్ అండి, ఓన్లీ 399. అదేవిధంగా డిజిటల్ అండి, డిజిటల్ ఫ్యాబ్రిక్ అసలు పడిన ప్రైస్ కూడా కాదండి. దీని వితౌట్ బ్లౌజ్ అయితే ఉంది, ఓన్లీ 199 ఓన్లీ అండి, 199 ఓన్లీ. సో ఇది కూడా మనకి ఆషిమా బ్రాండెడ్ అండి. నార్మల్గా ఇవి 350, 400 అట్లా పెట్టాము. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది, జస్ట్ బార్డర్ మాత్రమే ఎలా వస్తుంది. ఆషిమా బ్రాండెడ్ బేలా శారీస్కి ఏమాత్రం తీసిపోనటువంటి శారీస్. చీర జాకెట్ వస్తుంది, 199. షిప్పింగ్ ఉందండి. 199కి మాత్రం బార్గెనింగ్ చేయొద్దు ప్లీజ్. అదేవిధంగా డోలా శారీ అండి, purple with yellow border, 399 only. So ఉన్నవన్నీ క్లియరెన్స్లో చూపించాల్సినవన్నీ చూపించేసామన్నమాట. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అదేవిధంగా చందేరి తసరు 399లో ఇంకొక పీస్ ఉందండి, అది కూడా చూపిస్తానని చెప్పాను కదా. ఇవన్నీ 750 పెట్టినాయి అండి. Just single pieces are available అండి, only for the price of 399 only. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.